ఈ లక్షణాలు ఉన్న స్త్రీ మీ జీవితంలో ఉంటే సమస్యలు తప్పవు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరందరూ ఎప్పుడూ గొప్పగా మంచి జీవిత భాగస్వామిని గుర్తించి ఆలోచిస్తుంటారు. కానీ కొన్నిసార్లు కొన్ని లక్షణాలు ఉన్న స్త్రీ జీవితంలోకి వస్తే అనుకున్న దానికంటే ఎక్కువ సమస్యలు వచ్చేస్తాయి. ఇది ఎవరిని చిన్నగా చూపటానికి కాదు, కానీ బ్యాలెన్స్, సందేహం లేకుండా జీవితంలో ముందుకెళ్ళటం అవసరం. మరి అలా లక్షణాలను ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అతి ఆగ్రహం. ఒక స్త్రీకి అతి ఆగ్రహం అలవాటు ఉంటే అది ఆ కుటుంబానికి చాలా ప్రమాదం. చిన్న విషయాన్ని పెద్ద గొడవ చేయటం, ప్రతి చిన్నదాన్ని విమర్శనం చేయటం, ఇవి మీ మనశ్శాంతికి నశింపజేస్తాయి. ఒకసారి కోపంపై మరో వ్యక్తి పడితే అది కూడా కుటుంబ బంధాలను బలహీనపరుస్తుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా శాంతిగా మాట్లాడడం, అందరూ కలిసి పరిష్కరించుకోవటం చాలా ముఖ్యం. అనవసర అనుమానాలు. మరొక ముఖ్యమైన లక్షణం అనవసరమైన అనుమానం. ఇది జీవితంలో సంతోషాన్ని పూర్తిగా కబలిస్తుంది. భర్త ఎవరితో మాట్లాడినా, ఏ పని చేసినా అన్నీ అనుమానించటం. అసలు ఒక సంబంధం నమ్మకం చాలా అవసరం. అనుమానాలు పెరిగితే ఎక్కడ మానసిక ప్రశాంతత ఉండదు. ప్రేమలో నమ్మకం లేనప్పుడు ఏదీ నిలబడదు. ప్రతి విషయంలో కంప్లైంట్. ఇది చాలా మందిలో కనిపించే సమస్య. పెద్దగా ఆర్థిక స్థితి లేకపోయినా లేదా మీరు అందించలేకపోతున్నారని అన్ని కాంప్లైంట్ చేయటం, ఇది ఒక సంబంధాన్ని పగిలి అద్దంలా మార్చుతుంది. ప్రతి సమస్యలో సంతోషం దొరకదు. పాజిటివ్గా బతకడం, సహనం, బంధాల్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది నిజమైన బలం. అహంకారం. అహంకారం ఉన్న స్త్రీ మీ జీవితంలో ఉంటే మీ గౌరవానికి ముప్పే. అహంకారం వల్ల ఎవ్వరూ సరిగ్గా మాట్లాడలేరు. చిన్న తప్పుల్ని పెద్దగా చూపిస్తారు. పెద్దగా ఎవరితో మాటలు వినకపోవటం, పరిస్థితులు ఎలా ఉన్నా కుటుంబానికి పెద్దల మాటలు విలువ ఇవ్వకపోవటం కూడా చాలా పెద్ద సమస్య. పాతతరం విలువలు ఎప్పటికీ అసాధారణం కాదు. పెద్దల సలహా అనేది అనుభవించాల్సి వస్తుంది. పెద్దల మాటలను పట్టించుకోకపోవటం వల్ల కుటుంబంలో అభిప్రాయ భేదాలు రావటం ఖాయం. డబ్బుల పట్ల ఆలోచన లేనట్లే గుర్తించటం. డబ్బుల పట్ల ఎవరికైనా బాధ్యత ఉండాలి. కానీ డబ్బు ముప్పు ఒక సమస్యగా మారితే అది అతి ఖర్చు చేయటం లేదా లెక్కలేని విధంగా డబ్బులు వాడటం కుటుంబ ఆర్థిక పరిస్థితిని పాతాళానికి తీసుకెళ్ళబోతుంది. వీటికి తోడు డబ్బు విషయంలో మీకు కృతజ్ఞత లేకపోతే మీ కష్టాలకు విలువ లేదని భావన వస్తుంది. ఇతరులతో పోలిక. ఇదే అత్యంత ప్రమాదకరమైన విషయం. ఇతరులతో పోలిక చేయటం, ఆ వారి కుటుంబం అలా ఉంది, ఈ వారి భర్త అనే మాటలు చెప్పడం సంబంధాలని దెబ్బతీస్తాయి. ప్రతి కుటుంబంలో ప్రత్యేకత, ప్రతి వ్యక్తి ప్రత్యేకత. ఈ పోలిక లేకుండా సంతోషాన్ని ఆస్వాదించడం నేర్చుకోవాలి. సరే, ఇవన్నీ మాట్లాడుతూనే ఉన్నాం, కానీ గుర్తుంచుకోండి, ఈ లక్షణాలు ఉండటం అంటే ఆ వ్యక్తి చెడ్డవారు అని కాదు. కొన్ని సమస్యలు ఉండవచ్చు, కానీ అవి వినయం, ప్రేమ, సమర్థన ఉంటే పరిష్కరించుకోవచ్చు. ఇంటి బంధాలు బలంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మారటానికి సిద్ధంగా ఉండాలి. ఒకరి మీద మరొకరు నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళాలి.